నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో అల్లర్లు సృష్టిస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఆళ్లగడ్డ డిఎస్పీ కె ప్రమోద్. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో ముప్పై పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నందున అన్ని ర్యాలీలు, సభలు, సమావేశాలు నిషేధమని ఆళ్లగడ్డ డిఎస్పీ ప్రమోద్ తెలిపారు. గురువారం ఆళ్లగడ్డ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పట్టణంలో బైకులను పెద్ద శబ్దాలతో నడిపి ప్రజాశాంతికి భంగం కలిగిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని డీఎస్పీ ప్రమోద్ హెచ్చరించారు. ఆళ్లగడ్డలో గుర్తు తెలియని వ్యక్తులు, వేరే ప్రాంతాలకు చెందిన రౌడీ షీటర్లు అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీస్ శాఖకు సమాచారం అందించాలని డీఎస్పీ ప్రమోద్ విజ్ఞప్తి చేశారు.
ఇతర ప్రాంతాల రౌడీలు ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. మీకు ఎల్లప్పుడూ సహాయం చేయడానికి మరియు రక్షించడానికి పోలీస్ శాఖ అందుబాటులో ఉంటుంది. ఇట్లు ఆళ్లగడ్డ పోలీసు వారు.
ఈరోజు ఆళ్లగడ్డ టౌన్ పరిసరాల్లో మనం ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే law and order issues as well as శాంతి భద్రత రిలేటెడ్ మనం ఈ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేశాము. ఈ ఫ్లాగ్ మార్చ్ ద్వారా ప్రజలకి మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఫస్ట్ థింగ్, మనకి ర్యాలీస్ కానీ ప్రొసెషన్స్ కానీ వీటన్నిటికీ ఏమైనా చెయ్యాలి అంటే ఎస్డిపి ఆఫీస్లో పర్మిషన్ తీసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్, ప్రజలెవరూ కూడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు. అండ్ థర్డ్ థింగ్, మనం మీ పరిసరాల్లో, చుట్టుపక్కల పరిసరాల్లో ఎవరైనా సస్పీషియస్ పీపుల్ కానీ, ఎవరైనా పక్క ఊరికి సంబంధించిన రౌడీ షీటర్లు కానీ మీరు గుర్తించినట్లయితే వెంటనే పోలీసు వాళ్ళకి తెలియజేయాలని కోరుకుంటున్నాము. అలాగే హోటల్స్ అండ్ లాడ్జెస్ ఎక్కడైతే మన ఆళ్లగడ్డలో ఉన్నాయో వాళ్ళందరూ కూడా సీసీ క్యామ్ వర్కింగ్ కండిషన్లో పెట్టుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇన్ అండ్ అవుట్ రిజిస్టర్ ఏదైతే మీరు మెయింటైన్ చేస్తున్నారో అది పక్కాగా మెయింటైన్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఆ కాపీ అనేది కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపించాలి. అలాగే ఎవరైతే కస్టమర్ వస్తారో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మీరు ఆధార్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మీరు సేకరించాలి. And that's all from our side. Thank you.